మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే, ప్రతిరోజు లాగానే భగవద్గీత గురించి తెలుసుకుందాం రండిలో పదిహేడవ రోజుకి స్వాగతం. ఈరోజు కొన్ని ప్రశ్నలు, దానికి సంబంధించిన సమాధానం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇంకా మన యొక్క ఛానల్ని subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి. అలాగే వీడియోని ఆఖరి వరకు చూసి మీకు నచ్చుంటే లైక్ అనేది చేయండి. అలాగే వీడియోని పది మందికి షేర్ అనేది కూడా చేయండి. ఎందుకంటే మన యొక్క భగవద్గీత గురించి ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి అని తెలుసుకోవడం ద్వారా మన యొక్క హిందూ ధర్మానికి చాలా మంచి జరుగుతుంది అనేసి ప్రతి ఒక్కరు ఆశించండి. టాపిక్లోకి వెళ్దాం రండి. ప్రశ్న: srikrishna arjuna తో పూర్వం నేను సూర్యునకు, సూర్యుడు మనువునకు, మనువు ఇక్ష్వాకునకు గీతోపదేశం చేయడం సంభవించింది అన్నాడు. దీని అర్థం ఏమిటి? సమాధానం: srikrishna భగవానుని ఈ ప్రకటన వలన భగవానుడు ఆది మాధ్యాంతం రహితుడు, అనంతుడు, జనన మరణాలు లేని శాశ్వతుడు, సర్వజ్ఞుడు, సర్వంతర్యామి, మానవాళికి శాశ్వత సారథి అని తెలుస్తుంది. మరొక ప్రశ్న: అజ్ఞానమును ఏ విధముగా నిర్మూలించుకొనవచ్చును? సమాధానం: జ్ఞానమనే ఖడ్గంతో ఛేదింపవచ్చును, జ్ఞానమనే అగ్నితో దహింప చేయవచ్చును. అజ్ఞానముని ఎప్పుడు కానీ తెలివితేటలతోనే అధిగమించవచ్చని srikrishna వారు చెబుతున్నారు. మరొక ప్రశ్న: యోగక్షేమం వహోభ్యాహం అనగా అర్థమేమిటి? సమాధానం: ఏ జనులు ఇతర భావం లేక నన్నే చింతించుచు నాయందే సంపూర్ణ విశ్వాసం నుండించు అట్టి వారి యోగక్షేమములను నేను వహించుచున్నాను. యోగం అనగా లేని దాన్ని సంపాదించుకొనుట, అంటే దైవ అనుగ్రహము. క్షేమం అనగా ఉన్నదానిని కాపాడుకొనుట అని వివరించాడు srikrishna పరమాత్మ. మరొక ప్రశ్న: నిన్ను నీవే ఉద్ధరించుకో అని తెలిపే శ్లోకం ఏమిటి? సమాధానం: ఉద్ధారే దాత్మనాత్మనహం ఆత్మానం అవసాదయత్ ఆత్మేవ ఇహి ఆత్మనోభష్టో ఆత్మవ రిపుః ఆత్మనహం. దీనికి అర్థం ఏంటంటే, మనస్సే మానవునకు బంధువు, శత్రువు కూడా. కనుక మానవుడు తనను తానే ఉద్ధరించుకోవాలి, తన ఆత్మను అధోగతి పాలు కాకుండా చేసుకోకూడదు అనేసి చెప్తున్నాడు. ఆత్మను ఎప్పుడు మనము కాపాడుకోవాలి. శరీరం అనేది మనం మరణించిన తర్వాత మట్టిలో కలిసిపోవచ్చు, లేదా అగ్నికి దాసోహం, దహించే ఉండొచ్చు. కానీ ఆత్మ అనేది ఎట్టి పరిస్థితిలో క్షోభకు గురి కాకూడదు, అదే గతుపాలు కాకూడదు అనేసి చెప్తున్నారు srikrishna పరమాత్మ. మరొక ప్రశ్న: గీతోపదేశాన్ని arjuna కాక వినిన ఇతరులు ఎవరు? సమాధానం: arjuna ని రథకేతనంలో ఉన్న హనుమంతుడు, సంజయుడు, ధృతరాష్ట్రుడు వీళ్ళు మాత్రమే గీతోపదేశాన్ని విన్నారనేసి తెలియపరుస్తున్నది మన యొక్క భగవద్గీత గురించి వాళ్ళు విన్నారంట srikrishna చెప్పేటప్పుడు. ఇక ఈ రోజుకి ప్రశ్నలు సమాధానాలు తెలుసుకున్నాం కదండి. రేపటికి కొన్ని ప్రశ్నలు సమాధానం తెలుసుకుందాం. అంతవరకు భారత్ మాతాకి జై. ఓం నమః శివాయ.